అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం అమ్మఒడి వీరికైతే ఎట్టి పరిస్థితుల్లో రాదో, వారికి నో ఛాన్స్. ఎవరికనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా అని చెప్పి స్కిప్ చేయకండి. వీడియోని లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళు చూపిస్తుంది. మీరు లైక్ చేయకపోతే ఎవరికి చూపించదు. దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. రోజులో షార్ట్స్ అని వేరే వేరే చెత్త చెత్త వీడియోలు అన్నీ చూస్తారు. పనికి వచ్చేవి, మీకు డబ్బులు వచ్చేవి, మీ డేటాకి ఏదైతే న్యాయం అయ్యి ఉన్నాయో అవి చూడండి. ఓకే, చూడండి, మనకి జనవరి ఏదైతే సంక్రాంతి ఉందో అప్పుడు ఈ తల్లికి వందనం అమ్మఒడి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ప్రభుత్వం వేయాలని అయితే ఆలోచన చేస్తూ ఉంది. సో ఇది ఇంకా కన్ఫర్మ్ అయితే అవ్వలేదు. అయితే సంక్రాంతి టార్గెట్గా పెట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి జీవోలు అయ్యి విడుదల చేయాలి, ఎప్పుడు అప్లై చేసుకోవాలి, ఎవరు అర్హులు ఏంటి అనేది అన్నీ వస్తాయి. అయితే ఇక్కడ కొంతమంది చాలామంది ప్రతి విద్యార్థికి డబ్బులు వచ్చేస్తాయని అనుకుంటున్నారు. ఎవరైతే ఆరు సంవత్సరాలు నిండిన వారు ఉంటారో, అంటే ఆగస్టు కల్లా మీకు ఆరు సంవత్సరాలు నిండి ఉండాలి. ఆగస్టు ముప్పై ఒకటి ఏదైతే ఉంటుందో అప్పటికల్లా మీ పిల్లలకి ఆరు సంవత్సరాలు నిండి ఉండాలి. చాలామంది ఐదున్నర సంవత్సరాలు, ఐదున్నర ఎనిమిది నెలలు అలాగుంటాయి. వాళ్ళు స్కూల్లో వేస్తారు, మేము చూసుకుంటాంలేండి, ఏదైనా ప్రాబ్లం వస్తే మేము లెటర్ తెచ్చుకుంటాం, లేదా మేము ఈ ఏదైతే లాయర్ నోటీస్ ఏదైనా తెచ్చుకుంటే ఇబ్బంది ఉంటే అని చెప్పి స్కూల్ ప్రిన్సిపాల్స్కి ప్రైవేట్ స్కూల్లో చెప్పేస్తారు. సో అలాంటి వారికి వచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం లేదు. ఆరు సంవత్సరాలు ప్రతి సంవత్సరం ఆగస్టు ముప్పై ఒకటి నాటికి నిండి ఉండాలి. అలాగున్న వారికి డబ్బులు రావడం జరుగుతుంది. అలాగే చాలామందికి ఆధార్ కార్డు ఉంది కదా సరిపోద్ది అనుకోండి. బాల ఆధార్ కార్డు ఉండాలి, అది అప్డేట్ అయ్యి ఉండాలి, వేలు ముద్ర కూడా ఉండాలి దానికి. అది మాత్రం కంపల్సరీ గుర్తుంచుకోండి. ఆధార్ కార్డు ఉంది మా పిల్లడికి వచ్చేస్తుంది, చిన్నప్పుడు ఎప్పుడో ఒక ఫోటో తీయించి తీసేసాం అదే సరిపోద్ది అనుకోవద్దు. ఆరు సంవత్సరాలు నిండిన తర్వాత మరొకసారి ఐదు సంవత్సరాలకు ఒకసారి వేలు ముద్రలు ఏవైతే ఉన్నాయో ఈ ఐదు ఏ ఐదు అప్డేట్ చేస్తారు. ఒకవేళ పిల్లలు వేలు ముద్ర తీసుకోకపోతే తల్లిదండ్రుల యొక్క ఆధార్ కార్డు దాన్ని అనుసంధానం చేసి వాళ్ళ వేలు ముద్రలు తీసుకోవడం జరుగుతుంది. ఇవి కంపల్సరీగా చూసుకోండి, వీరికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. అలాగే మదర్ దాంట్లో రేషన్ కార్డులో ఇద్దరు కూడా ఉండాలి. ఎవరైతే పిల్లలు ఇద్దరు చదువుకున్నా ఇద్దరు చదువుకున్నా ఒకరు చదువుకున్నా ఖచ్చితంగా వారిద్దరు కూడా మదర్ రేషన్ కార్డులో హౌస్ హోల్డింగ్ దాంట్లో అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అప్పుడు మాత్రమే వీరికి డబ్బులు అయితే వస్తాయి. సో ఖచ్చితంగా రేషన్ కార్డులో ఉన్నారో లేదో ఒకసారి సచివాలయంకి వెళ్ళి అయితే మీరు కనుక్కోండి. వారు మీ దాంట్లో ఉన్నట్లయితే మీకు కంపల్సరీగా వస్తుంది. అలాగే మదర్కి ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ ఏర్పాటు చేసుకోండి. పోస్ట్ ఆఫీస్ అయినా పర్లేదు, లేదా ఆ యొక్క బ్యాంక్ అకౌంట్ అయినా పర్లేదు. చాలామంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ రెండు వందలు బయోమెట్రిక్ వేసేయాలి, ఇవన్నీ చాలామంది పోస్ట్ ఆఫీసులు కన్నారు. అది ఏం అవసరం లేదు. ప్రతి వీడియోలో చెప్తున్నా, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది అవసరం లేదు. ఒక్క బ్యాంక్ అకౌంట్ ఉంటే చాలు, దానికి ఆధార్ కార్డు లింక్ అయి ఉంటే చాలు. మీకు ప్రతి పథకం, గ్యాస్ డబ్బులు, సబ్సిడీ డబ్బులు అన్నీ వస్తాయి. ఖచ్చితంగా అది మాత్రం ఏర్పాటు చేసుకోండి. ఎవరైతే అన్రికగ్నైజ్డ్ స్కూళ్ళు ఉంటాయో, ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోరో, ఎవరైతే ఆరు సంవత్సరాలు నిండి ఉండవో, ఎవరైతే రేషన్ కార్డులో ఉండరో పిల్లలు, వారికి పథకం డబ్బులు వేసే అవకాశం అయితే లేదు.
ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే చాలా మంది చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ వెతుక్కోకుండా మీరు చూడొచ్చు. Thank you.